ప్రజాపాలనపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కాంగ్రెస్ ప్రకటించిన గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమంలో ఒక కోటి తొమ్మిది లక్షల పన్నెండు వందల యాభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఇక జనవరి పన్నెండు నాటికి వాటి డేటా ఎంట్రీ సైతం పూర్తయింది. దీనిపై కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు ఉన్నతాధికారులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మొత్తం దరఖాస్తులో రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షల నకిలీ అప్లికేషన్లు గుర్తించారు. ఆధార్, రేషన్ కార్డు నంబర్లు లేకుండా వివరాలు తప్పుగా రాసిన వాటిని డేటా ఎంట్రీ సమయంలో గుర్తించారు. ఇక దరఖాస్తులపై ఆరా తీసిన సీఎం అసలైన లబ్ధిదారులు నష్టపోకుండా వాటిని పునః పరిశీలించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజాపాలనపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కాంగ్రెస్ ప్రకటించిన గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమంలో ఒక కోటి తొమ్మిది లక్షల పన్నెండు వందల యాభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. జనవరి పన్నెండు నాటికి వాటి డేటా ఎంట్రీ సైతం పూర్తయింది. ఇక దీనిపై కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు ఉన్నతాధికారులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మొత్తం దరఖాస్తులో రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షల నకిలీ అప్లికేషన్లు గుర్తించారు. ఇక ఆధార్, రేషన్ కార్డు నెంబర్లు లేకుండా వివరాలు తప్పుగా రాసిన వాటిని డేటా ఎంట్రీ సమయంలో గుర్తించారు. ఇక దరఖాస్తులపై ఆరా తీసిన సీఎం అసలైన లబ్ధిదారులు నష్టపోకుండా వాటిని పునః పరిశీలించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇక రైట్ డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. రైట్ సునీల్,
మరో రెండు గ్యారంటీ హామీలను అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు C M Revanth Reddy cabinet sub committee అదేవిధంగా ఉన్నతాధికారులతో సెక్రటరియట్ లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారనే చెప్పాలి. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, ఆ అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇండ్లు, ఈ మూడు అంశాలపై అధికారులతో సీఎం చర్చించారు. ఈ మూడింటిలో ఎంతమంది అర్హులు ఉంటారు, వాటికి సంబంధించి ఎంత బడ్జెట్ అవుతుంది, పూర్తి స్థాయిలో కార్యాచరణను సిద్ధం చేయాలని చెప్పేసి కూడా సీఎం ఆదేశించారు. అసెంబ్లీ సమావేశాల కంటే ముందు మరోసారి కేబినెట్ సబ్ కమిటీ భేటీ
Right Sunil, thank you.